అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డోలా సిల్క్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ. మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నానండి. ఇప్పుడు మనం చూడబోయే డోలా సిల్క్ చీరలన్నీ కూడా ఒరిజినల్ అండి. ఇవి మనం ఇప్పుడు చూద్దామండి. రిచ్ పళ్ళు వస్తాయండి, అంచు వస్తుందండి. ఒరిజినల్ డోలా సిల్క్ అండి ఇది. చూడండి, మనకి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. రిచ్ పళ్ళు చూద్దామండి. ఇప్పుడు మనకి ఇది బ్లౌజ్ అండి. ఇది రిచ్ పళ్ళు అండి. చూసారా ఎంత బాగుందనండి. మనకి చీర ఈ విధంగా ఉంటుందండి. చీర డిజైన్ అంతా ఇదండి. చూడండి, ఇలా ఉంటుందండి డిజైన్. డోలా సిల్క్ ఒరిజినల్ అండి ఇది. కేవలం 2600 అండి చీర. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఎందుకంటే బయట చాలా రేట్లు అమ్ముతారండి ఇది ఒరిజినల్ అండి. కేవలం 2600 రూపాయలండి ఒరిజినల్ డోలా సిల్క్ శారీ. అంటే మనకి చీరకి డిజైన్స్ మారుతాయండి. మోడల్ అంతా మీకు మనకి రిచ్ పళ్ళుతో మనకి అంచుతో అన్నీ వస్తాయండి. ఇవి ఫంక్షన్లకి చాలా చాలా రిచ్గా ఉంటాయండి, చాలా బాగుంటాయండి చీరలు. కావాల్సిన వారు మా ఫోన్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, నేను నెంబర్లు వేస్తానండి ప్రతి చీరకైనా. మీకు కావాల్సిన వారు ఆ నెంబరు పలానా నెంబర్ అని చెప్తే ఆ నెంబర్ ప్రకారం మీకు పంపిస్తామండి. మీకు ఫోటో కూడా పంపిస్తామండి. ఫోటో చూసుకునే మీరు సెలెక్ట్ చేసుకోండి. చూడండి, ఇది బ్లౌజ్ వస్తుందండి. చూడండి, మనకి పళ్ళు ఇలా వస్తుందండి. బ్లాక్ మనకి రిచ్ పళ్ళు ఇచ్చాడండి, బ్లాక్ అండి. బ్లౌజ్ కూడా మనకి బ్లాక్ ఇచ్చాడండి. చూడండి, బ్లాక్. మనకి చీర డిజైన్ వస్తే ఇప్పుడు చూద్దామండి డిజైన్.
ఇవన్నీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి చీర. మీకు చాలామందికి తెలిసే ఉంటుందండి డోలా సిల్క్ ఒరిజినల్. చూడండి ఈ చీర. ఇవి చూడడానికి కాదండి, మనకి చీర కడితే చాలా అందంగా ఉంటాయండి. డిజైన్స్ కూడా అలాగే ఉన్నాయండి చూడండి. మంచి మంచి డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మనం అన్ని చీరలు కూడా చూద్దామండి. కొద్ది లేట్ అయినా అన్ని చీరలు కూడా మీకు చూపిస్తానండి నేను. మనకి ఈ డిజైన్ ఉన్నదంటే 4 చీరలు వస్తాయండి. కలర్స్ అయితే మారుతాయండి. ఇప్పుడు మనం గ్రీన్ శారీస్ చూస్తున్నామండి. గ్రీన్ అండి. ఈ శారీ మాత్రం చాలా రిచ్గా ఉందండి. ఇంతకుముందు చూసానండి నేను. ఈ చీర వెంటనే తీసుకోండి. ఇది మీకు చీర మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఫుల్ గ్యారెంటీ అండి, దాంట్లో డౌట్ లేదండి. చీర అయితే చాలా రిచ్గా ఉంటుందండి. ఇది చూడండి, క్లాత్ ఎంత బాగుందో చూడండి. చూడండి, మనకి గ్రీన్ పళ్ళు ఇచ్చారండి, బాటిల్ గ్రీన్ అండి. మనకి బ్లౌజ్ కూడా బాటిల్ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చారండి. మనం చీర చూద్దామండి. మనకి ఎలాగ రిచ్ పళ్ళు ఉన్నది కాబట్టి అండి డిజైన్ చూద్దామండి. చూడండి డిజైన్ అది చాలా బాగుందండి. డిజైన్ అయితే చూడవలసిన డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. మీకు క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది ఇవన్నీ కూడా మీకు 2600 చాలా తక్కువ లాభంతో నేను మీకు ఇది చూపిస్తున్నానండి. చాలా తక్కువ లాభం అండి. అసలు ఈ చీరలు 3000 తక్కువ తక్కువ అమ్మకూడదండి. కానీ మా ఛానల్ అభివృద్ధి కోసం మేము కొద్ది తక్కువ తక్కువ ప్రైస్ పెట్టి చేస్తున్నామండి.
ఇప్పుడు నేను చూపించిన డిజైన్లో 4 డిజైన్స్ ఉన్నాయండి. 4 కలర్స్ కూడా బాగున్నాయండి. అవి డిజైన్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. అది 4 చీరలు ఉన్నాయండి సేమ్ డిజైన్స్. చూడండి, ఇది మెరూన్ అండి. ఇది మంచి మెరూన్ అండి. ఇది కలర్స్ అన్ని టాప్ కలర్స్ అండి. చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది మనకి ఎంత స్మూత్గా ఉన్నదంటే సారీ చాలా స్మూత్ అండి. ఇది మనకి ఇప్పుడు రిచ్ పళ్ళు చూద్దామండి. ఇది పళ్ళు అండి. మీ కలర్ విషయానికి వస్తే ఇప్పుడు చీర చూద్దామండి. ఇది చీర అండి. చూడండి డిజైన్ అయితే చూడండి చాలా చాలా బాగుందండి. ఇవి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, ఒరిజినల్ అండి ఇది. అంటే మనకి తక్కువ రేట్లో ఉంటాయండి. 1000 రూపాయలు, మనకి 1500, 800, 500 నుంచి డోలా సిల్క్లు ఉన్నాయండి. కానీ ఇది హెవీ డోలా సిల్క్ అండి. అంటే మీకు ఒరిజినల్ కాబట్టి ఇది ఫస్ట్ డోలా సిల్క్ అండి. క్వాలిటీలో నెంబర్ 1 అనమాట అండి. చూడండి, మనం ముందుగా చూసామండి. ఇది డిజైన్ మళ్ళీ వచ్చిందండి, కానీ కలర్ మాత్రం వేరండి. మనకి కలర్ వేరే వస్తుందండి. చూడండి, ఇవన్నీ కూడా మనకి పెళ్ళిళ్ళలో చాలా రిచ్గా ఉంటాయండి శారీస్. ఇప్పుడు కొత్తగా వాడుతున్నారండి ఇవి. పట్టు చీరలు మానేసి ఎక్కువగా డోలా సిల్క్ కడుతున్నారండి ఈ మధ్యకాలంలో. మీకు ఆ విధంగా కూడా రిచ్గా ఉంటున్నాయండి శారీస్ ఇవి. అంటే మానేసి అంటే కాదు కానండి, ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఈ డోలా సిల్క్ని వాడుతున్నారండి.
ఇది గ్రీన్ వచ్చిందండి, సేమ్ డిజైన్ అండి. నేను ప్రతి చీరకి మళ్ళీ అంకి వేస్తానండి. మీకు నచ్చిన చీర తీసుకోండి. చీర 2600 అండి. చూడండి, మనకి చీర కూడా చూద్దామండి లోపల డిజైన్. చూడండి, చిన్న చిన్న లతలండి, చిన్న చిన్న పువ్వులండి ఇవన్నీ కూడాను. మా ఫోన్ నెంబర్ 9963962777 అండి. ఈ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మేము మీకు రిప్లై ఇస్తామండి. చీర ఉందా లేదా అని మేము వెంటనే చెప్తామండి. మీకు చీర ఉంది అంటే మాత్రం మీరు ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే మీ అడ్రస్కి ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ లేదా కొరియర్ ద్వారా కానీ పంపిస్తామండి. చూడండి, గ్రీన్ వచ్చిందండి. గ్రీన్ అండి. ఈ గ్రీన్ మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా బాగుందండి ఇది. చూడండి ఎలా ఉంది, బాటిల్ గ్రీన్. 2600 అంటే చాలా తక్కువ రేట్ అండి ఇది. చూసుకోండి మీరు. చూడండి, ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ అండి. ఇవన్నీ కూడా రిచ్ పళ్ళతో వచ్చిన శారీస్ అండి.
చెయ్యి మామూలుగా రావట్లేదు, చెయ్యలేకపోతున్నాను. కష్టం కష్టం తలకి సామాను సాయం వచ్చేలా చెయ్యాలి మొత్తం. వల్ల అవ్వట్లేదు. బట్టలు సామాను ఇంటికాడ ఉన్నప్పుడు పని సామాను.
లేకపోతే నేను చేయలేకపోతున్నాను. ఇంటి సామాను.
మనకి ఆరెంజ్ కలర్ చూద్దామండి. కలర్ మాత్రం చాలా బాగుందండి ఇది.
ఒకసారి తర్వాత చూడు ఒకసారి.
ఒకసారి చూడండి. ఇది డిజైన్ మాత్రం నేను ఏరు కోరి తెచ్చుకున్నానండి డిజైన్, ఎందుకంటే చాలా బాగుందండి ఇది. డిజైన్ అయితే చాలా సూపర్గా ఉందండి ఇది. మనం చీర చూద్దామండి.
ఏదైనా అయ్యిందనుకో, ఇంట్లో ఎవరు చేసేవారు కూడా ఉండరు.
చూడండి
అప్పుడు ఇంకా
చీర చూడండి ఎంత బాగుందో చూడండి. చీర చాలా బొమ్మలు ఉన్నాయండి. నెమిలండి, ఏనుగు, ఒంటులు, చిన్న చిన్న పువ్వులన్నీ, లతలు చూడండి.
చాలా భయం కూడా పుట్టేస్తుంది నాకు ఏదైనా.
ఇక్కడ అన్ని అన్ని డిజైన్స్ ఉన్నాయండి.
50,000,
పికాక్లు ఉన్నాయండి, పిట్టలు,
15 లక్షలు.
మ్యాక్సిమం అన్నీ ఉన్నాయండి. డిజైన్ పువ్వుల డిజైన్లు పూర్వం వేసేవారు చూడండి, ఆ టైప్ కూడా ఉన్నాయండి దీంట్లో డిజైన్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా డోలా సిల్క్ చీరలు అండి, ఒరిజినల్ అండి.
తను
మీరు నచ్చిన వారు మా సెల్ ఫోన్కి మీరు మెసేజ్ పెట్టండి.
తను చిన్న చిన్న బట్టలు మాత్రం.
మెసేజ్ పెడితే మీకు ఫోటోలు పెడతామండి. మీకు ఏ చీర నచ్చిందో ఆ చీర మీరు తీసుకోండి. మీకు నచ్చిన చీర ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేస్తేనే మీకు ఓకే అవుతుందండి. మీకు ఓకే అయిన తర్వాత మీరు అడ్రస్ పెట్టండి. అడ్రస్ పెడితే మీకు పోస్ట్ ద్వారా కానీ లేదా మీకు కొరియర్ ద్వారా కానీ మేము పంపిస్తామండి. ఈ డోలా సిల్క్ చీరలు నచ్చాయని మేము అనుకుంటున్నామండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.